అందని ద్రాక్షలా ఉన్న ఢిల్లీ పీఠాన్ని భారతీయ జనతా పార్టీ ఎట్టకేలకు అందుకుంది. సుష్మా స్వరాజ్ తర్వాత ఆ స్థాయి నేత లేక ఇబ్బంది పడిన భారతీయ జనతా పార్టీ ఇప్పటికీ అలాంటి నేత లేనప్పటికీ మోదీ చరిష్మాతో అనుకున్న విజయాన్ని సొంతం చేసుకుంది. దేశ రాజధానిలో తమ ప్రభుత్వం లేదన్న చింతను తీర్చేసుకుంది. ఢిల్లీ ప్రజల అభిమానాన్ని ఏకపక్షంగా పొందిన కేజ్రీవాల్ మట్టి కరవక తప్పలేదు. ఈ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ విజయానికి బీజేపీ ఎంత కష్టపడిందో కేజ్రీవాల్ కూడా తన సొంత ఓటమికి అంతే కష్టపడ్డారని చెప్పక తప్పదు. వ్యూహాత్మక తప్పిదాలతో ఆయన బీజేపీ గెలుపునకి కారణమయ్యారు. బీజేపీ గెలుపునకి మొదటి కారణం కేజ్రీవాల్ దారి తప్పటం. అన్నా హజారే అవినీతి వ్యతిరేక ఉద్యమంలో అరవింద్ కేజ్రీవాల్ చురుగ్గా పాల్గొని దేశం దృష్టిని ఆకర్షించారు. చివరికి ఆయనకి రాజకీయ లక్ష్యాలు ఉన్నాయని ఆమ్ ఆద్మీ పార్టీని ప్రకటించడం ద్వారా స్పష్టమైంది. ప్రజలు మొదట్లో పూర్తి మెజార్టీ ఇవ్వలేదు, కానీ తర్వాత రెండుసార్లు పూర్తి స్థాయిలో మద్దతు పలికారు. రెండుసార్లు 70 అసెంబ్లీ స్థానాల్లో 60 స్థానాలకి పైగా కట్టబెట్టారు. అలాంటి నమ్మకాన్ని కేజ్రీవాల్ నిలబెట్టుకోలేకపోయారు. రెండోసారి గెలిచిన తర్వాత పూర్తి స్థాయిలో ఆయన అధికారాన్ని సిసోడియాకు అప్పగించి ఆయన రాజకీయాలు చేయటం ప్రారంభించారు. ఫలితంగా ప్రజలు ఆపుపై క్రమంగా ఆసక్తి కోల్పోవటం ప్రారంభించారు. అవినీతి వ్యతిరేక పార్టీ అవినీతిలో మునగటం, ఆ ప్రభుత్వంపై అవినీతి ఆరోపణలు రావటం ఢిల్లీ ప్రజల్ని ఆగ్రహానికి గురిచేసింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అసలేం లేదని చెప్పినా ప్రజలు నమ్మలేదు. ఆయన్ను అరెస్ట్ చేసినా ప్రజలు స్పందించలేదని, సానుభూతి వ్యక్తం చేయలేదని ఫలితాల ద్వారా స్పష్టమైంది. తాను అవినీతి చేసినట్లుగా నమ్మితే తనని ఓడించాలని కేజ్రీవాల్ పిలుపునిచ్చారు. ఆ ప్రకారమే ఢిల్లీ ప్రజలు ఆయన అవినీతి చేసినట్లు నమ్మారు. సిసోడియాతో పాటు పలువురు ఆప్ నేతలు అవినీతిలో మునిగి తేలినట్లుగా ప్రజలు గట్టిగా నమ్మారని ఫలితాలు నిరూపిస్తున్నాయి. అవినీతి వ్యతిరేక ఉద్యమంతో పుట్టిన పార్టీలా అవినీతిలో మునిగిపోవటం ప్రజల్ని ఆగ్రహానికి గురిచేసింది. కేజ్రీవాల్ రాజీనామా చేయటం, జైలు నుంచి బెయిల్పై విడుదలైన తర్వాత కేజ్రీవాల్ పాలనపై దృష్టి పెట్టలేదు. అరెస్ట్ అయినప్పటికీ ఆయన తన పదవికి రాజీనామా చేయకుండా అతిశీ ద్వారా పాలన సాగించారు. కానీ విడుదలైన తర్వాత సానుభూతి రాజకీయాల కోసం తన పదవికి రాజీనామా చేశారు. ఈ కారణంగా ప్రజల్లో సానుభూతి కోల్పోయారు. గతంలో కేజ్రీవాల్ తను మరోసారి రాజీనామా చేసి తప్పు చేయనని ప్రజలకు హామీ ఇచ్చి ఉన్నారు. మొదటిసారి అధికారం చేపట్టినప్పుడు పూర్తి మెజార్టీ లేదు. కాంగ్రెస్ మద్దతుతో ప్రభుత్వం ఏర్పాటు చేశారు. అయితే అప్పట్లో రాజీనామాలు చేసి రాజకీయాలు చేశారు. ఆ సమయంలో రెండోసారి గెలిచే ముందు తాను ఆ తప్పు మరొకసారి చేయను అని ప్రజలకి హామీ ఇచ్చారు. రాజీనామాలు చేయబోనన్నారు. అయితే ఇప్పుడు ఆయన తన వాగ్దానాన్నే మర్చిపోయారు, రాజీనామా చేశారు. ప్రజల ఆగ్రహానికి గురయ్యారు.
కేంద్రం లెఫ్టినెంట్ గవర్నర్తో గొడవలు, ముందుకి సాగని పాలన రాజకీయ కారణాలతో అరవింద్ కేజ్రీవాల్ ప్రభుత్వం ఢిల్లీ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని కేంద్రంతో ఢీ అంటే ఢీ అనే పరిస్థితికి వెళ్లారు. ఢిల్లీ కేంద్రపాలిత ప్రాంతం, రాష్ట్ర ప్రభుత్వాలు ఉండే అధికారాలు స్వల్పం. పోలీస్ వ్యవస్థ కూడా కేంద్రం అధీనంలోనే ఉంటుంది. ప్రజలు సంక్షేమం మాత్రం రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లో ఉంటుంది. మొదటి విడతలో అద్భుతమైన పాలన చూపించిన కేజ్రీవాల్ రెండో విడతకు వచ్చేసరికి కేంద్రంతో గొడవలు పడి పనులు జరగకుండా చేసుకున్నారు. ఫలితంగా ఆప్ మార్క్ మిస్ అయిపోయింది. స్కూల్స్ బాగు చేయించామని, మొహల్లా క్లినిక్లు పెట్టామని మొదటి విడతలో చేసిన పనులనే ఇప్పుడు ప్రచారం చేసుకున్నారు. కానీ గత 5 ఏళ్లలో ఏం చేశారో చెప్పుకోలేకపోయారు. ఫలితంగా కేజ్రీవాల్కి ప్రజలు ఇంటి దారి చూపించారు. కాంగ్రెస్ కాస్త బలం పుంజుకోవటం ఆపుకు మైనస్. ఈసారి కాంగ్రెస్ పార్టీ తన ఓట్ల శాతానికి 3 నుంచి 4% పెంచుకుంది. గత 2 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఒక్క సీటు కూడా రాలేదు. ఓట్లు కూడా 4% లోపు వచ్చేవి. కానీ ఈసారి కాంగ్రెస్ పార్టీకి 8% వరకు ఓట్లు వస్తున్నాయి. ఇది కేజ్రీవాల్ ఓటమిని డిసైడ్ చేసిందని చెప్పక తప్పదు. ఢిల్లీలో పోరు హోరాహోరీగా సాగిందని ఫలితాలు చూపిస్తున్నాయి. చాలా తక్కువ తేడాతో కొన్ని స్థానాల్లో బీజేపీ విజయం సాధించింది. ఇలాంటి ఫలితాలని ప్రభావితం చేసింది కాంగ్రెస్ పార్టీనే. పార్లమెంట్ ఎన్నికల్లో కలిసి పోటీ చేసిన కాంగ్రెస్, ఆప్ ఇప్పుడు విడివిడిగా పోటీ చేశాయి. కాంగ్రెస్ హర్యానా ఎన్నికల్లో సీట్లు ఇవ్వలేదని ఆప్ ఢిల్లీలో కాంగ్రెస్కి ఝలక్కిచ్చింది. అంతేనా, ఇండియా కూటమి నుంచి వెళ్ళగొట్టే ప్రయత్నం కూడా చేసింది. అంతిమంగా అది కూడా కేజ్రీవాల్ ఓటమికి, బీజేపీ విజయానికి కారణమైందని అనుకోవచ్చు. కర్ణుడి చావుకి 1.25 లక్ష కారణాలు అన్నట్లుగా కేజ్రీవాల్ ఓటమికి బోలెడన్ని కారణాలు ఉన్నాయి. అందులో మొదటి కారణం కేజ్రీవాలే అవుతారు. అసలైన సవాళ్లు ఆయనకి ఇక నుంచి ఎదుర్కానున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.